ఇది మనమందరం మంచిగా ఉన్నప్పుడే వాళ్ళందరూ కూడా చక్కగా ఉంటారు. కాబట్టి దయచేసి మనమందరం కూడా దవాఖానకు పోవద్దు. ఇంట ఇంటి వాళ్ళందరూ కూడా మంచిగా ఉండాలంటే మన వంతు కృషి మన వాడకు మనం అందరం చేయాలని చెప్పేసి మీ అందరినీ కోరుతా ఉన్నాం. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా దీన్ని పాటిస్తారని కోరుకుంటూ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు డిపిఆర్ఓ వారి ఆధ్వర్యంలో ఈ పాటలు ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నాం. కాబట్టి ఈ పాట మీ అందరి కోసం. రచనా గానం గుంజాల రమేష్, తెలంగాణ సంస్కృత సారథి, ఆదిలాబాద్ జిల్లా. నిన్ను గన్నోళ్ళ గన్న తల్లి పల్లె తల్లిరా, పల్లె తల్లి కోసమే పాటుపడరా. నిన్ను గన్నోళ్ళ గన్న తల్లి పల్లె తల్లిరా, పల్లె తల్లి కోసమే పాటుపడరా. నిన్ను గన్నోళ్ళ గన్న తల్లి పల్లె తల్లిరా, పల్లె తల్లి కోసమే పాటుపడరా.
నిన్ను గన్నోళ్ళ గన్న తల్లి పల్లె తల్లిరా, పల్లె తల్లి కోసమే పాటుపడరా.
అరే పల్లె తల్లి సేవ చేసే భాగ్యమచ్చరా,
పల్లె తల్లి సేవ చేసే భాగ్యమచ్చరా.
పచ్చదనం చూడు మన పల్లెకొచ్చరా.
నిన్ను గన్నోళ్ళ గన్న తల్లి పల్లె తల్లిరా, పల్లె తల్లి సేవ కొరకు పాటు పడరా. నిన్ను గన్నోళ్ళ గన్న తల్లి పల్లె తల్లిరా, పల్లె తల్లి సేవ కొరకు పాటు పడరా.
ఇంటి ముందర కిలోలే దారి నుంచరా, ఊడ్చినంత చెత్తనంత బుట్టలేయరా.
ఊడ్చినంత చెత్తనంత బుట్టలేయరా, ఊడ్చినంత చెత్తనంత బుట్టలేయరా.
ప్రతి ఇంటికొక మరుగు దొడ్డి వాడమంటిరా, పల్లె తల్లి సేవ చేసే భాగ్యం వచ్చరా.
పల్లె తల్లి సేవ చేసే భాగ్యం వచ్చరా, పల్లె తల్లి సేవ చేసే భాగ్యం వచ్చరా.
అరే ఇంటికొక్క మొక్క నాటి మొక్కు తీర్చరా,
ఇంటికొక్క మొక్క నాటి మొక్కు తీర్చరా.
అరే ఇంటికొక్క మొక్క నాటి మొక్కు తీర్చరా,
ఇంటికొక్క మొక్క నాటి మొక్కు తీర్చరా.
అరే నాటినోళ్ళ తీసి నీడనిత్తురా.
నిన్ను గన్నోళ్ళ గన్న తల్లి పల్లె తల్లిరా, పల్లె తల్లి సేవ చెయ్య.
నిన్ను
గన్నోళ్ళ గన్న తల్లి పల్లె తల్లిరా, పల్లె తల్లి
కోసమే పాడుమా. రోగాలు నెట్టి పల్లెను చూడాలా, పల్లె చుట్టూ రోతలేని దారి ఉనరాలా.
పల్లె చుట్టూ రోతలేని దారి చూడాల, పల్లె చుట్టూ రోతలేని దారి చూడాల.
పిల్ల జల్ల పల్లె తల్లి సల్లగుండాల, ఐక్యమై అందరము కలిసిపోవాలా.
ఐక్యమై అందరము కలిసిపోవాలా, ఐక్యమై అందరము కలిసిపోవాలా.
అరే పల్లె తల్లికి ఈ రోజు పండుగ అయ్యేలా,
పల్లె తల్లికి ఈ రోజు పండుగ అయ్యేలా.
అరే పల్లె తల్లికి ఈ రోజు పండుగ అయ్యేలా,
పల్లె తల్లికి ఈ రోజు పండుగ అయ్యేలా.
అరే దండు గట్టి పల్లె ప్రగతి ముందు నడవాలా.
కన్నోళ్ళ కన్న తల్లి పల్లె తల్లిరా, పల్లె తల్లి సేవ పగలాలిరా. నిన్ను కన్నోళ్ళ కన్న తల్లి పల్లె తల్లిరా, పల్లె తల్లి సేవ
పాటుపడరా. పల్లె తల్లి సేవ చేసే భాగ్యమచ్చరా,
పల్లె తల్లి సేవ చేసే భాగ్యమచ్చరా.
పల్లె తల్లి సేవ చేసే భాగ్యమచ్చరా.
పల్లె తల్లి సేవ చేసే భాగ్యమచ్చరా.
స్వచ్ఛదనం చూడు మన పల్లె కచ్చరా.
కన్నోళ్ళ కన్న తల్లి పల్లె తల్లిరా, పల్లె తల్లి కోసమే భాగ్యపడరా. నేను కన్నోళ్ళ కన్న తల్లి పల్లె తల్లిరా, పల్లె తల్లి సేవ చేసే భాగ్యమడరా. నువ్వు పల్లె తల్లి కోసమే పాటు పడరా, నువ్వు పల్లె తల్లి కోసమే పాటు పడరా, నువ్వు పల్లె తల్లి కోసమే పాటు పడరా.